Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు పిట్టకాయగుల్ల గ్రామంలో టచ్పల్లి విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క టచ్పల్లి విభాగం పోటీకి వచ్చాయండి జత. పిట్టకాయగుల్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు టచ్పల్లి విభాగానికి పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క టచ్పల్లి విభాగానికి వచ్చే జత తెలుసుకుందాం వీటి వివరాలు. అన్న, ఎక్కడి నుంచి వచ్చాయన్న?
సైదాపురం మండలం, గూటుకూరు.
గూటుకూరు గ్రామం.
గూటుకూరు గ్రామం, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లావి. ఇది ఫస్ట్ టైం పందెమన్నా, ఎక్కడ ఆడారన్నా? ఫస్ట్ టైమా? ఎన్ని నెలల దూడన్న ఇది?
నా? 19 నెలలు.
19 నెలల దూడ. ఎంత ఉంటుందన్న సైజు?
సైజు 57.
57 ఉంటుంది. ఈ గిత్తన్న?
అది కూడా 57 సైజు.
ఇది ఎన్ని నెలల దూడ?
అది 19 నెలలు.
19 నెలల దూడ. అన్న, ఓనర్ పేరు ఏం పేరన్నా?
ముక్కపాటి లింగయ్య.
ముక్కపాటి లింగయ్య గారు. ముక్కపాటి లింగయ్య గారి టచ్పల్లి గిత్తలు వచ్చాయన్న. ఈరోజు మొదటి పందెంగా దించుతున్నారండి ఇక్కడ పోటీలో. గిత్తల పేర్లు వచ్చేసి కృష్ణారామ అన్న.